ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ మూడు రాశుల వారికి మారనున్న జీవితము, రివర్స్ రాజయోగము, శని అపారమైన అనుగ్రహం వల్ల ఈ మూడు రాశుల వారికి సంపద, ప్రమోషన్, అదృష్టం మరో మరో మూడు రోజుల్లోనే. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me, please subscribe me, support me. Thank you for watching. జ్యోతిశాస్త్రం ప్రకారము గ్రహాలు, నక్షత్ర మండలాలు వాటి రవాణా సమయంలో ఎప్పటికప్పుడు శుభ లేదా అశుభ యోగాలను ఏర్పరుస్తాయి. ఇది మానవ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. ప్రత్యేకమైన అరుదైన యోగాల్లో ఒకటి జూలై పద్నాలుగున ఏర్పడనుంది. అప్పుడు కర్మదాత శని తిరోగమనంలో ఉంటాడు. దీంతో మూడు రాశుల వారి జీవితము మారిపోతుంది. జ్యోతిశాస్త్రం ప్రకారము శని తిరోగమనము సాధారణ విషయం కాదు. కానీ ఇది ఒక ప్రత్యేక రివర్స్ రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఇది అన్ని రాశులను ప్రభావితం చేస్తుంది. కానీ దీనివల్ల మూడు రాశుల వారి జీవితము మారనుంది. వీరికి అపారమైన అనంతమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు శని భగవానుడు. ఈ మూడు రాశుల వారికి మరో మూడు రోజుల్లో ధనం, అదృష్టం, ప్రమోషన్స్, వ్యాపారంలో విజయం లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. మరి ఆ అదృష్ట రాశులు ఎవరో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మిథున రాశి. మిథున రాశి వారికి ఈ సమయము ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా కొత్త బాధ్యత లభిస్తుంది. వ్యాపారస్తులకు నూతన ఒప్పందాలు, భాగస్వామ్యాలు, వ్యాపార విస్తరణ సమయము. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ఈ సమయము కోరికలను నెరవేరుస్తుంది. అలాగే మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశి. ఈ రివర్స్ రాజయోగం వల్ల కర్కాటక రాశి వారికి అనేక శుభ పరిణామాలను తెచ్చిపెడుతుంది. అప్పటికప్పుడు ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశం ఉంది. సంబంధాలు మెరుగుపడతాయి. కొత్త సంబంధాలు ప్రారంభం అవుతాయి. వ్యాపార భాగస్వామ్యములో లాభాలు, వైవాహిక జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగము లేదా పదోన్నతి లభిస్తుంది.
మకర రాశి. మకర రాశి జాతకులకు ఈ సమయము అదృష్టం, పురోగతి, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. సామాజిక హోదా పెరుగుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. విద్యార్థులు విద్యలో విజయము, వృత్తిలో నూతన విజయాలను పొందుతారు. వ్యాపారస్తులు మంచి లాభాలను ఆర్జించగలుగుతారు. ప్రణాళికలు అమలు చేస్తారు. సంపదను ఆదా చేస్తారు.